Hi friends, welcome back to my channel. ఈరోజు నేను ఫలుదా ఫలుదా చేస్తున్నాను. అది ఎలా చేస్తున్నానో చూసేయండి. ఫలుదా చేయడానికి సగ్గుబియ్యం ఉడకబెట్టుకున్నాను. సేమియాలు ఇప్పుడు వాటర్ కాగుతున్నాయి, సేమియాలు పోస్తున్నాను. ఈలోపు ఇవి ఇవి ఉడికి సేమియా ఉడికేలోపు మనం సబ్జా గింజలు నానేసుకుందాం. కొంచెం సబ్జా గింజలు నానేస్తాను. సగ్గుబియ్యం ఉడికినాయి, సబ్జా గింజలు నానేసాను. డ్రై ఫ్రూట్స్ జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు, టూటీ ఫ్రూటీ, చెర్రీస్ కాయలు అన్నీ రెడీ చేసి పెట్టాను. ఇప్పుడు ఇవి సేమియా ఉడకంగానే చూద్దాం ఇప్పుడు ఉడికినాయేమో. ఉడకలేదండి, ఒక్క నిమిషం ఉడకాలి. ఫల్దా రెడీ చేసుకుందాం. అప్పుడు సగ్గుబియ్యం, సేమియాలు, సబ్జా గింజలు, కొంచెం పాలు, కాసి చల్లార్చిన పాలు ఫ్రిడ్జ్లో పెట్టాను, కూలింగ్గా ఉన్నాయి పాలు, ఐస్ క్రీము, ఒక నిమిషం ఐస్ క్రీమ్ ఇస్తా. ఐస్ క్రీము, డ్రై ఫ్రూట్స్ మొత్తం వేసేసాను. ఫలుదా రెడీ అయింది. ఇంట్లోనే ఈజీగా ఫలుదా రెడీ చేసుకోవచ్చు. సమ్మర్ హాలిడేస్లో పిల్లలు బయట కొనమని అడుగుతూ ఉంటారు. అట్లా ఆడ బయట కొనకుండా ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. చూసారు కదండి, ఫలుదా రెడీ అయింది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.
బాగానే ఉంది ఐస్ క్రీమ్. ఫలూదా అయితే బాగుంది, నాకు నచ్చింది. నేను తినేస్తున్నా మొత్తం. మీరు ఇంట్లో చేసుకోండి ఇలా, చాలా బాగుంది. సేమ్ దీనిలా ఉంది.
చూసారు కదండి, ఫలుదా సూపర్గా కుదిరింది. మీరు కూడా మీ పిల్లలకి ఇంట్లో చేసి పెట్టండి. ఎండాకాలం సమ్మర్ హాలిడేస్లో పిల్లలు అడుగుతూ ఉంటారు, బయట కొనిచ్చి మాకండి, వాళ్ళు శుభ్రంగా చేయరు. మన ఇంట్లో శుభ్రంగా చేసుకొని మన పిల్లలకి పెడితే ఆరోగ్యంగా ఉంటారు. సరే, ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నా. ఉంటానండి, బాయ్.